చాలామంది సెకండ్ ఫెర్మెంటేషన్ అయినట్టు మనకి ఎలా తెలుస్తుంది అని కమెంట్ చేస్తున్నారు. మీకు ఇక్కడ బబుల్స్లా కనిపిస్తున్నాయి కదా, అలా కనిపిస్తే ఫెర్మెంట్ అవుతున్నట్టు. జాగ్రత్తగా వినండి, ఫెర్మెంట్ అవుతున్నట్టు, ఫెర్మెంట్ అయినట్టు కాదు. అది కూడా మీకు టూ డేస్లో కనిపిస్తాయి అన్నమాట ఆ బబుల్స్ కూడా, కరెక్ట్ టెంపరేచర్ ఉంటే. కొంచెం చల్లగా ఉన్న క్లైమేట్ అయితే టైం పడుతుంది, ఫోర్ ఫైవ్ డేస్ కూడా పట్టొచ్చు. అండ్ ఇంకొకటి, ఇలా ఓపెన్ కూడా చేసి చూసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, అసలు కార్బోనేషన్ అనేదే రాలేదు. కార్బోనేషన్ వస్తేనే అయినట్టు అనమాట. మాకు ఇక్కడ టూ డేస్ ఏమో బాగా ఎండగా ఉంటుంది, టూ డేస్ ఏమో చల్లగా ఉంటుంది. అందుకని క్లైమేట్ అలా ఫ్లక్చుయేట్ అవుతూ ఉండడం వల్ల మాకు టైం పడుతుంది అనమాట ఈ Water kefir అవటానికి. Water kefir అయినా కాదు, ఏదైనా ఫెర్మెంట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నేను ఆల్రెడీ వీటిని ఫెర్మెంట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది, ఇంకొక త్రీ డేస్ ఫెర్మెంట్ చేయాల్సి వస్తుంది. ఫుల్ వీడియో కోసం ఛానల్కి వెళ్ళి చూడండి.